Hi, welcome to SubhanGkworld. So today topic వచ్చేసి తల్లికి వందనం పథకం ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. తల్లికి వందనం పథకము ఆంధ్రప్రదేశ్కి సంబంధించింది. అయితే 2025-26 సంవత్సరానికి 67,27,164 మంది విద్యార్థులకు 15,000 చొప్పున ప్రభుత్వము విడుదల చేసిందమ్మా. 15,000 చొప్పున విడుదల చేసింది ప్రతి ఒక్క స్టూడెంట్కి. ఓకే, అయితే ఎంత విడుదల చేసిందంటే 10,090.74 కోట్లు విడుదల చేసింది. ఓకే, 10,090.74 కోట్లు విడుదల చేసింది. అయితే మొత్తం పాఠశాలలు 1,346 కోట్ల పాఠశాలలు. మొత్తం పాఠశాలలు 13,046 కోట్లు. అయితే తల్లులు ఎంతమంది అంటే మొత్తము 42,69,459 మంది తల్లులకు ఈ పథకం వేశారు. ఓకే, అయితే ఎప్పుడు వేశారంటే జూన్ 13, 2025న ఈ పథకం అనేది ప్రారంభించారు. ఓకే, సో ఈ తల్లికి వందనం పథకం ఏ రాష్ట్రానికి సంబంధించిందంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించిందని గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇక ఎడ్యుకేషన్ సంబంధించి మనకు నేషనల్ ఎడ్యుకేషన్ డే ఏ రోజు జరుపుకుంటామంటే మనం నవంబర్ 11 అమ్మా. నేషనల్ ఎడ్యుకేషన్ డే నవంబర్ 11. సో మనకు విద్యాపరంగా నేషనల్ ఎడ్యుకేషన్ డే అడుగుతుంటారు నవంబర్ 11. ఏ బర్త్డే అది? మౌలానా అబుల్ కలాం. ఎవరు? మౌలానా అబుల్ కలాం. అబుల్ కలాం మన మొదటి విద్యాశాఖ మంత్రి. అయితే మన కన్ఫ్యూజన్ ఇంకో వ్యక్తి కూడా ఉన్నారు. ఎవరైనా? అబ్దుల్ కలాం, ఏపీజే అబ్దుల్ కలాం. ఆయన birthday October 15. So APJ Abdul Kalam birthday, APJ Abdul Kalam birthday. So ఇక్కడ వచ్చేసి మనం స్టూడెంట్స్ డే అంటామమ్మా. స్టూడెంట్స్ డే అక్టోబర్ 15 వచ్చేసి స్టూడెంట్స్ డే, నవంబర్ 11 వచ్చేసి education day, national education day celebrated. కాబట్టి ఇది చూసుకోండి, మన కాంపిటేటివ్ పరంగా మోస్ట్ ఇంపార్టెంట్. ఓకే, తల్లికి వందనము, తర్వాత ఏ సంవత్సరానికి ఎంత వచ్చింది, ఎంత జమ చేశారు, ఎన్ని పాఠశాలలు, ఎంతమంది తల్లులు, తర్వాత ఏ తేదీన ప్రారంభించారు అనేది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అవుతుంది. అది 2 డేస్ మనకు ప్రతి ఒక్క ఎగ్జామ్లో అడుగుతున్నాను కాబట్టి చూసుకోండి. Okay, thank you, all the best.